నేటి యువతకు రాబోయే తరానికి విష్ణువర్ధన్ రెడ్డి స్ఫూర్తిదాయకం ఉద్యోగ ఉపాధి అవకాశాలలో ఆర్థిక వనరులలో విష్ణువర్ధన్ రెడ్డి చేయుతో అందిస్తున్నారు విష్ణు తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎంతో మందిని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా సర్పంచులుగా ఎంపీపీలుగా చేసిన ఘనత ఆయనదేనని ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మెంబర్ ఉల్చాల మద్దిలెట్టి తెలిపారు ఈ రోజు కర్నూలు జిల్లా పరిషత్ ఎంపీపీ హాల్లో జరిగిన టీడీపీ మినీ మహానాడు కార్యక్రమానికి కొడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి జిల్లా అధ్యక్షులు శిఖారెడ్డి సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీలు పాల్గొన్నారు ఈరోజు కర్నూలు జిల్లా కోడిమురుగా నిషన్షి జిల్లా పరిషత్ ఎంపీ గృహాల్లో జరుగుతున్న మీడియం ఏమి మహానాడు ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి ముఖ్యంగా మన కోడిమూరు సీనియర్ నాయకులు డి విశ్వరెడ్డి గారు ఈ బృహత్వన కార్యక్రమానికి నాంది పలుకోవడం మాకెంతో నియోజకర్గ ప్రజలుగా ఎంతో సంతోషకరమైన విషయం కాబట్టి విశ్వాధారెడ్డి గారి నాయకత్వంలో మినీ జరగడం మేమంతా సంతోషంతో యువత గురువుతో వెలుగుతుందని మాత్రం ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది కావున ప్రజలందరూ సంతోషంగా ఉండాలంటే ఈ విని యొక్క విషయాలని అన్నింటినీ సేకరించి అక్కడ చెప్పే వ్యక్తుల యొక్క సందేశాలను ప్రజల మధ్యలోకి తీసుకుపోయి అవి మన గౌరవనీయులు జాతీయ నాయకులు టీడీపీ జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈ ఈరోజు మినిమ జరుగుతున్న సందర్భంగా మన కోడుపూరు జిల్లా కూడుపూరు నియోజకవర్గం నాయకులందరూ ఈ మినిమనాడుకు రావడం జరుగుతుంది కాబట్టి కోడుపూరు ప్రజలందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుగుదేశం కార్యకర్తలకు విశ్వసేన నాయకులకు తర్వాత రాజవర్ధన్ రెడ్డి గారి అందరికీ ఎంతో నూతన ఉత్తేజాన్ని కలుగజేస్తుందని నేను తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా మన సీనియర్ నాయకుడు డి విశ్వథాడు గారి నాయకత్వంలో తన నలభై సంవత్సరాల జీవిత రాజకీయ జీవిత కాలంలో ఎంతోమంది ప్రజాప్రతినిధులు ఎగిన ఎదిగినటువంటి సంతోషాలను ఇస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారని మాత్రం ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను అదే అదేవిధంగా మన విశ్వరేడ్డి గారి నాయకత్వంలో రాబో భవిష్యత్ తరాలలో కూడా యువత ఎంతో అభివృద్ధి పథంలో నడుస్తారని నమ్ముతూ ప్రజలందరికీ మేలు విధంగా ఈ మిని మారాడులో సంతోషంగా యువత తెలుగుదేశం కార్యకర్త కార్యకర్తలందరూ విశ్వరేరు నాయకులు నాయకత్వంలో జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము అదేవిధంగా ఈరోజు మన కోడుమూరు నియోజకవర్గ ప్రజలందరూ నాలుగు మండలాలన్నింటిలో ప్రజలందరూ జరుపుకునే ఈ పండుగని భవిష్యత్ కాలంలో ఉద్యోగ ఉపాధిలు అయితే ఆర్థికంగా అభివృద్ధి అనే విషయంలో అయితే మన విశ్వవర్ధన్ రెడ్డి గారు ప్రజలందరికీ సహాయం చేస్తున్నటువంటి సేవా దిక్వోగాన్ని మేమంతా ఆయనను కొనియాడకుండా ఉండలేకపోతున్నాం కాబట్టి అందరం సంతోషకరమైన ఈ దినాన్ని మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విశ్వవర్ధన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం జై జై హింద్ జై తెలుగుదేశం జై విష్ణు నా పేరు ఎం అధిలేటి వీళ్ళు డిఎంసీ మెంబర్ ఇన్ కర్నూలు